టైం బాగా అయిపోయింది. మరి తిరుపన్న దగ్గర కళ్ళు ఉన్నదో మరి లేదో ఒకసారి ఫోన్ అయితే కొట్టి చూస్తా, అయినా మంచిది. అరే తిరుపన్నకు ఫోన్ కలుతలేదు, మరి ఒకసారి ఫోన్ కొట్టుడేంది, ఫోన్ అయితే కలుతలేదు. నేను మండవ దాకానైతే పోతా. ఓ తిరుపతనా ఉన్నాదా? నీకు అప్పటి నుంచి ఫోన్ కొడతానా, నీ ఫోన్ కలుతలేదు, ఫోన్ ఎంగేజ్ వస్తుంది.
ఇదిగో పిత్తాను.
ఉన్నదా?
ఏంటిదే?
ఉన్నదానే? ఓ తిరుపనా,
అది నాకున్నది, మరి నీకున్న సంగతి నాకేమరకనే.
నేను అనేదేంది, నువ్వు అనేదేంది, ఇదే నానే ముచ్చట. ఓ తిరుపనా,
కుమారన్న ఏంటిదే?
అదే నీకు తెలియదానే, నేను అడిగింది కళ్ళే, నువ్వు వేరే రకంగా అనుకుంటానవే. ఓ తిరుపనా,
ఏంటిది కళ్ళానే? గీ టైంకి వస్తా మరి కానీ ఫోన్ అన్నా చేయవా? గీ టైం పన్నెండు అవుతుంది, ఇంటికి పోయా అలా. ఇక మరి రానైతే రా, నేను తాగేదన్నా పోతా.
అప్పుడే పండుకొని లేచిన వచ్చింది నీకు తెలియదానే తిరుపన్న, రోజు వత్తలేనానే, నా సంగతి నీకు తెలుసు కదా.
కుమారన్న ఇక రానైతే రావే, ఇక ఇడిదాకల్లా వచ్చి మర్రిపోతావు, నేను తాగేకల్లా పోతా. కానీ రేపు వచ్చేటప్పుడు ముందుగాలన్నా చెప్పు, లేకపోతే కొంచెం పొద్దుగాలన్నా రా ఇక మరి.
ఏ తప్పుతుందా, నేను ఇక్కడ దాకా వచ్చినా నువ్వు ఓసుడు తప్పది, నేను తాగుడు తప్పది. కానీ
ఇక కూర్చో, ఇక కూర్చో కూర్చో, లేట్ అవుతుంది.
తీసుకుంటానా కులమా?
కానీ ఇక తీసుకో తీసుకో.
అరే నీ హవా కళ్ళు అంటే కళ్ళురా, సూపర్ కళ్ళు పోసిండు బాపు అన్నా, కళ్ళు సూపర్ ఉన్నది ఇయ్యాల. కళ్ళు తాగుతా అంటే తాగబుద్ధి అవుతాను.
నీ అవని కళ్ళు రోజు తాగుతలేవారా? కళ్ళు
రోజు తాగుతలేనరా, నాకెరకరా కళ్ళు గురించి. నేను ఒక్కనాడ చేతులు కొడతావరా? తింటే గారెలే తినాలి, తాగితే తెల్లగా అల్లే తాగాలరా. తెల్లగాళ్ళు ఉన్నంత మధురం ఎక్కడున్నదిరా? ఇప్పుడు చూడు మనం గజ గజానికిత్తం తాగినాక నేను తెల్ల నిమ్ము నువ్వు.
ఏం తాగుతావురా? ఒక బిగ్స్ తాగవు, అటు ఇటు దొరుకుతావు, ఎందుకురా తాగుడు?
అరే లంజోడక, ఏం కళ్ళు తాగినవరా నువ్వు? నేను ఇప్పుడు వచ్చిన లొట్టి కళ్ళు తాగినా, నువ్వేం తాగినవరా లంజోడక? నాకు తెలుసురా తాగుడు గురించి, నేను రోజు తాగుతలేనురా లంజోడక. ఇక తాగురా, నీ ఇష్టం ఉన్నంత తాగు. నేను తాగేకాడి తాగినా నాకు ఫుల్ అయింది, నేను పోతాను, నాకు అవసరం లేదు, ఇక నేను పోతాను.
ఓ కుమారన్న ఎటు పోతానవే? కళ్ళు తాగినవు పోతాను, పైసలు ఇయ్యవా?
పైసలు ఎక్కడి మాట అనే పైసలు ఇట్లుంటాయా?
గిట్నే ఉంటుందా మర్యాద?
లంగన
నువ్వు మళ్ళీ వత్తు పోయిగా పోయిగా పో.
నేను పైసలు ఎక్కడిపో, నేను ఇచ్చేది లేదు. చేసి వెళ్ళిపోతా, నేను ఉండా పోతానా నేను కంతే అబ్బా. నువ్వే మాట మర్యాద మంచిగా ఉండాలి. నువ్వేమన్నా చెట్టుకు డిఏపి వేసినావా, ఊరి వేసినావా, పొటాష్ వేసినావా? దేవుడిచ్చిన కళ్ళు దేవుని లెక్క పొయ్యాలి అంతే. నువ్వు పొయ్యాలి, మేము తాగాలి.
కుమారన్న పోతానవానే? పో పో ఇక నువ్వు దొరకవా నాకు? మత్తుగా దొరుకుతావు, తాగినావు పోతానావు, కుండ ఖాళీ చేసినావు. ఇక నువ్వైతే సాయంత్రం వస్తాను, నువ్వైతే రాబో, వచ్చినాక నీ సంగతి చెప్తా పోయిగా. నీకు కళ్ళు ఉన్నట్టే పో, నీకు.